హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. States వృద్ధి రేట్లో తమిళనాడు ముందంజలో ఉండగా తర్వాత రెండో స్థానంలో ఆంధ్ర రాష్ట్రం అయితే ఉందని చెప్పి కేంద్రం వెల్లడించింది. దీనిపై Chandrababu నాయుడు గారు కూడా కామెంట్ చేశారు, రైజింగ్ ఆంధ్ర అని. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కి పూర్వ వైభోగం రాబోతుందా అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. కూటమి పరిపాలన మొదలై కొంతకాలంలోనే ఇంతటి సక్సెస్ సాధించడానికి గల కారణాలు ఏంటి సార్?
వాస్తవంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంతో కంపేర్ చేసినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం రెండు పాయింట్ రెండు రెండు పాయింట్ సున్నా రెండు శాతం అధికంగా వృద్ధి రేటు నమోదయ్యి గత గణాంకాలైన ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది పర్సంటేజ్ వృద్ధి రేటు నుంచి ఇప్పుడు ఎనిమిది పాయింట్ రెండు ఒకటి శాతం వృద్ధి రేటుకి చేరుకోవడం ద్వారా దేశంలో సెకండ్ ప్రోగ్రెసివ్ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలిచిందని చెప్పుకోవచ్చు మనం. వృద్ధి రేటు పరంగా చూసుకున్నప్పుడు తమిళనాడు తొమ్మిది పాయింట్ మూడు శాతం పైగా వృద్ధి రేటుతోటి తమిళనాడు ఇవాళ దేశంలో మొట్టమొదటి స్థానంలో నిలిస్తే ఆ తర్వాత స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలబడింది.
ఓకే,
సహజంగా మనకి భారతదేశంలో మోస్ట్ ప్రోగ్రెసివ్ స్టేట్స్గా తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాలను చెప్పుకుంటాం మనం. ఇవాళ ఒక్క తమిళనాడుని తప్పిస్తే మిగిలిన ప్రోగ్రెసివ్ స్టేట్స్ అయినా కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ కన్నా కూడా మెరుగైన గణాంకాలు నమోదు చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సమీప భవిష్యత్తులో దేశంలో అభివృద్ధి చెందిన మిగిలిన రాష్ట్రాల సరసన నిలవటానికి కావాల్సిన దిశగా అడుగులు వేస్తున్నట్టుగా మనం భావించవచ్చు.
ఓకే,
అంటే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా కూడా దేశంలో మూడో స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలిచింది.
రైట్.
తమిళనాడు, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక తర్వాత మూడో స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలవగలిగింది. అంటే తలసరి ఆదాయం పెరుగుతూ ఉంది, జిఎస్డిపి వృద్ధి రేటు పెరుగుతూ ఉంది. ఈ జిఎస్డిపి వృద్ధి రేటు పెరుగుదలలో కూడా ప్రధానంగా వ్యవసాయ రంగం, ఉద్యాన రంగం అంటే అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ విభాగాలు చాలా ప్రధానంగా కీలక భూమిక పోషిస్తూ ఉన్నాయి. మనకు తెలుసు, ఇవాళ భారతదేశం నుంచి ఆక్వా ఉత్పత్తుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా కీలక స్థానంలో నిలబడింది. భారతదేశానికి ఫారిన్ ఎక్స్చేంజ్ ఆర్జించడంలో కానీ, అలాగే ఆక్వా ఎగుమతులు భారతదేశంలోనే గణనీయంగా ఎగుమతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి జరగటం ద్వారా ఆక్వా రంగంలో కూడా భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గణనీయమైన వృద్ధి గత కొన్ని సంవత్సరాలుగా సాధిస్తూ వస్తుంది.
అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు నమోదైన ఈ గణాంకాలు పారిశ్రామిక వృద్ధి పరంగా చూసుకుంటే ఒక మోస్తరుగానే ఉన్నాయి. అంటే చెప్పుకోదగ్గ వృద్ధి పారిశ్రామిక రంగంలో పెద్దగా లేదు. కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇప్పుడు జరిగిన పారిశ్రామిక ఒప్పందాలు దాదాపుగా ఇప్పటికే ఆరేడు లక్షల కోట్ల రూపాయల పైగా పారిశ్రామిక ఒప్పందాలు జరుగున్నాయి. అవి గ్రౌండింగ్ అవటానికి కావాల్సిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. భూమి కేటాయింపులు, ముందస్తు అనుమతులు, వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో వాటి ద్వారా క్రియేట్ చేయబడే సుమారుగా ఇప్పటికి అష్యూర్ అయిన వరకు ఒక ఐదు లక్షల మంది వరకు ఉపాధి కల్పన జరగడానికి ఆస్కారం ఉంది అని చెప్పని.
ఓకే.
అంటే రాష్ట్రానికి పారిశ్రామిక పెట్టుబడులు రప్పించుకోవటం, ఆ పారిశ్రామిక సంస్థలు సక్రమంగా సకాలంలో గ్రౌండింగ్ అవటం, వాటి ద్వారా ఉపాధి కల్పన గనక పూర్తిగా సఫలీకృతం అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి మరింతగా వృద్ధి సాధించడానికి ఆస్కారం ఉంది.
ఓకే.
Chandrababu నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో పరిపాలన చేసిన నాటిలో కూడా రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో పన్నెండు పర్సెంట్ పైగా వృద్ధి రేటు, రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల్లో పది పైగా వృద్ధి రేటుతోటి అప్పుడే డబుల్ డిజిట్ గ్రోత్ రేటుకి చేరుకోగలిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఈ జిఎస్డిపి వృద్ధి రేటు గ్రాడ్యువల్గా డిటీరియరేట్ అవుతా వచ్చింది. చివరిగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి వచ్చేప్పటికి ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం ఒకటి ఒకటి తొమ్మిది శాతం మాత్రమే నమోదు చేసింది. వాటితో పోల్చి చేసుకున్నప్పుడు పోల్చి చూసుకున్నప్పుడు ఇప్పుడు తొమ్మిది నెలల కాలంలోనే, అంటే మార్చి ఎండింగ్ వరకు వచ్చిన గణాంకాలు ఇవి. మార్చి ఎండింగ్ వరకు వచ్చిన గణాంకాలు అంటే జూన్లో ఈ ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అంటే కేవలం తొమ్మిది ఎనిమిదిన్నర నెలల కాలంలోనే ఈ స్థాయి గణాంకాలు నమోదు చేయగలిగింది అని అంటే నూటికి నూరు పాళ్ళు ఇప్పుడు రాబోతున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టేకప్ చేయబోతున్న ప్రాజెక్టులు, అంటే జరగబోతున్న కమర్షియల్ యాక్టివిటీ, గ్రౌండింగ్ అవబోతున్న సంస్థలు, వీటన్నిటితో పోల్చి చూసుకున్నప్పుడు real estate and construction market పుంజుకోవడానికి ఆస్కారం ఉంది.
ఓకే.
అంటే ఒక real estate and construction market కనుక పుంజుకుంటే దాని రెలవెంట్ వ్యాపార activities like cement suppliers, electrical fixtures, తర్వాత పెయింట్స్, హార్డ్వేరు, ఇట్లా ఆ రిలేటెడ్ చాలా రంగాలు పుంజుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వాటి మీద డిపెండ్ అయిన ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ విపరీతంగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రత్యక్ష పరోక్ష ఉపాధి అవకాశాలు పెరగడానికి ఉంటుంది. దానికి తోడు దాని నుంచి వచ్చే జిఎస్డిపి కంట్రిబ్యూషన్ పెరుగుతుంది. అంటే ఒక్కొక్క రంగం వృద్ధి, పారిశ్రామిక రంగం, వ్యవసాయ రంగం, ఉద్యాన రంగం, ఆక్వా రంగం, దానికి తోడు పవర్ జనరేషన్ పరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంగా పోర్టుల కన్స్ట్రక్షను, ఇరిగేషన్ ప్రాజెక్టుల construction, road formations, railway line formations, ఇట్లా విపరీతమైన ఎకనామిక్ యాక్టివిటీ చోటు చేసుకోవడానికి ఆస్కారం ఉంది. దీని దృష్ట్యా మనం గనక వీటినన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే రాబోయే రోజులు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కన్నా కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఇట్లా ఒక్కొక్క సంవత్సరం ఈ సంస్థల గ్రౌండింగ్ అవుట్ అవుతూ వాటి జస్టేషను ప్రజలకి ప్రభుత్వానికి అందటం బిగినయ్యేటప్పటికీ ప్రభుత్వం నిర్దేశించుకున్న పదిహేను పర్సెంట్ గ్రోత్ రేటు సాధించాలి అనే లక్ష్యాన్ని వాస్తవంగా పదిహేను పర్సెంట్ గ్రోత్ రేటు సాధించడం అంటే ఒక ప్రస్తుతం ఉన్న గణాంకాలతో పోల్చి చూసుకుంటే ఒక ఇంపాసిబుల్ టాస్క్ గానే మనం చెప్పుకోవాలి. కానీ ప్రభుత్వం అంత ఒక అంటే అబ్దుల్ కలాం గారు చెప్తారు కదా, dream big and try hard to achieve it అని చెప్పని, work hard to achieve it achieve it అని చెప్పని చెప్తారు.
Yes.
అలాగే ఒక పెద్ద గోల్ పెట్టుకొని దాన్ని సాధించే దిశగా వేగంగా అడుగులేస్తా ఉన్నారు. ఆ అడుగులు వేస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా సరైన సహకారం అందుతా ఉంది. ఆ సహకారాన్ని కూడా సద్వినియోగం చేసుకొని ఇవాళ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పరుగులెత్తించే విషయంలో Chandrababu నాయుడు గారికి ఉన్న అనుభవం, వారికి కార్పొరేట్ సర్కిల్స్ లో ఉన్న గుడ్ will, వారికి ఉన్న కాంటాక్ట్స్, వీటిని అన్నింటినీ సద్వినియోగం చేసుకుంటా ప్రాపర్గా ఛానలైజ్ చేసుకుంటా పెట్టుబడులు రప్పించుకుంటా భారీ భారీ పారిశ్రామిక ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయి. లక్ష యాభై ఒక్క వేల కోట్ల రూపాయలతోటి Arcelor Mittal Nippon steel plant, green hydrogen project, green ammonia project, తర్వాత ఈ మధ్యకాలంలో మనం విన్నాం బల్క్ డ్రగ్ యూనిట్, టీసీఎస్ సంస్థలు, డేటా సిటీ, అలాగే B P C L refinery, semiconductor units, ఇట్లా రకరకాల అంటే నాన్ కన్వెన్షనల్ పవర్కి తోడు ఇవన్నీ కూడా అడిషనల్గా మనకి పెద్ద పెద్ద పారిశ్రామిక ఒప్పందాలు గ్రౌండింగ్ అవుతూ ఉన్నాయి. వేల కోట్ల రూపాయలతోటి అమరావతి నగర నిర్మాణ పనులు వేగం పుంజుకుంటా ఉన్నాయి. సింగపూర్ కన్సార్షియం తోటి స్టార్టప్ ఏరియా కూడా మళ్ళీ తిరిగి గాడిన పడే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. పోలవరం ప్రాజెక్ట్ లాంటి ప్రాజెక్టులు ఆల్రెడీ అంటే చాలా వేగంగా పనులు పురోగమిస్తూ ఉన్నాయి. వీటికి తోడు గోదావరి బనకచర్ల ఎనభై వేల కోట్ల రూపాయలతోటి ఆ ప్రాజెక్టు నిర్మాణానికి కూడా ప్రభుత్వం సంసిద్ధం అవుతా ఉన్న నేపథ్యంలో రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో ఆ ప్రాజెక్టు కూడా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపూర్ జిల్లా వరకు ఎకనామిక్ యాక్టివిటీ వేగం పుంజుకోవడానికి ఆస్కారం ఉంది. తద్వారా లక్షలాదిగా ఉపాధి కల్పనకు ఆస్కారం ఉంది. లక్షలాదిగా ఉపాధి కల్పన ఎప్పుడైతే జరుగుతుందో డెఫినెట్గా మార్కెట్ పొటెన్షియాలిటీ పెరుగుతుంది, మార్కెట్ ప్రాస్పెక్ట్స్ పెరుగుతాయి, దాని నుంచి ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుద్ది, వెల్త్ జనరేషన్ జరుగుతుంది, ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ పెరుగుతాయి. ఇవన్నీ ఒకదానికొకటి యాడప్ అవుతా ఉంటే రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రాన్ని సుభిక్షంగా అభివృద్ధి చేయటమే కాకుండా తాము వాగ్దానం చేసిన ఇరవై లక్షల ఉపాధి కల్పన దిశగా కూడా అడుగులు పట్టడం, తద్వారా రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ వన్ స్థానానికి చేర్చగలగటంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సఫలీకృతం అవ్వటానికి మార్గం సుగమవుతున్నట్టుగానే మనం భావించవచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకొని Chandrababu నాయుడు గారు కూడా రైజింగ్ ఏపీ, అభివృద్ధి చెందుతున్న ఏపీ అని చెప్పని నిన్న ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం నుంచి గణాంకాలు విడుదలైనయో పాలకుడిగా డెఫినెట్గా ఆయనకు ఆ సంతోషం ఉంటుంది, నా పాలన మెరుగైన ఫలితాలను ఇస్తూ ఉంది అనేది కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ధృవీకరణ చేసిన గణాంకాల ద్వారా నిర్ధారణ అవుతుంది. కాబట్టి ఆయన ట్వీట్ చేయటాన్ని కూడా మనం ఆహ్వానించవచ్చు.
Right, thank you sir.